అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. మా ఆది ఆస్ట్రాలజీని చూస్తున్నటువంటి మీ అందరికీ, అలాగే విదేశాల్లో కూడా నివసిస్తూ నన్ను ఎంతగానో ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు మనం 1 మే నుంచి 31 మే వరకు కూడా 12 రాసుల వారికి ఎలా ఉంటాయి ఫలితాలు, గ్రహాలు ఇచ్చే ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతేకాకుండా మీరు మీ జాతకాలు తెలుసుకోవాలనుకుంటే మీ date of birth, time of birth, place of birth ఉండి మీకు నాకు పంపిస్తే, అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు ఫోన్ చేసినా పంపించినా మీకు ఏం తెలుసుకోవాలనుకుంటే అవన్నీ కూడా జాతకంలో మీకు విడమర్చి చెప్తానండి. అలాగే ముహూర్తాలు కూడా మా Adi Astrology ద్వారా పెడుతూ ఉంటాం. మీకు ఏమాత్రం చూపించుకోవాలనుకుంటే ఈ కింది నెంబర్కి ఫోన్ చేయండి. ఇప్పుడు ముందుగా సింహరాశి వాళ్ళకి ఈ వారం మొత్తం, ఈ నెల మొత్తం కూడా బాగుంది. శని చూస్తున్నాడు కాబట్టి మీ రాశికి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడము, కష్టపడి పనిచేయడము, కష్టపడ్డందుకు ఫలితం లేటుగా రావడానికి అవకాశం ఉంటుంది. ఏదేమైనా ఏం భయపడాల్సిన అవసరం లేదండి. మీకు సెకండ్ భావంలో కేతువు ఉన్నా కేతువుకి గురుదృష్టి సంపూర్ణంగా ఉంది కాబట్టి మీ నెల, ఈ నెల మొత్తం కూడా ధనానికి ఇబ్బంది పడరు. ఫైనాన్షియల్ స్టేటస్ పెరుగుతుంది మీకు. అలాగే కుటుంబంలో వృద్ధి కలుగుతూ ఉంటుంది. ఇంకా చెప్పాలంటే అన్నం, భోజనం, వసతులు, ఫుడ్, ఎక్కడికి వెళ్ళినా సరే మీ ఫుడ్ దొరుకుతుంది. అలాగే కొంతమంది ముఖ సౌందర్యం బాగా పెరుగుతుందండి. ముఖ వర్చస్సుతో పాటు మాట బాగా మాట్లాడుతుంటారు. ముఖ్యంగా ఆస్ట్రాలజర్స్ ఉంటారు కదా, బాగా జాతకాలు చెప్పేవాళ్ళు, వాళ్ళ మాట సిద్ధిస్తూ ఉంటుంది, వాక్శుద్ధి ఎక్కువ ఉంటుంది, వాళ్ళకి ఒక అద్భుతం ఫలితాలు బాగున్నాయి. అలాగే గాయని గాయకులకి బాగా ద్వితీయ భావాన్ని గురుడు చూస్తున్నాడు కదా, గాయని గాయకులకి, యాంకరింగ్ వృత్తిలో ఉన్న వాళ్ళకి మంచి యోగం కలుగుతుంది. ధనం, గుర్తింపు, గౌరవం అన్నీ మీకు ఉంటాయి, భయపడాల్సిన అవసరం లేదు. ఫోర్త్ భావాన్ని కూడా గురుడు చూడడం వల్ల కంఫర్టబుల్నెస్ ఎక్కువ అండి. అంటే కాకపోతే చదువులో మాత్రము ఇబ్బంది పడతారు. అలాగే మీ మదర్ గారి ఆరోగ్య పరిస్థితి ఇబ్బంది కలగడానికి అవకాశం ఉంది. మీరు భూములు, వాహనాలు, గృహము కొనుక్కోవడానికి అవకాశం ఉంది, అందులో డౌట్ లేదు. శని చూస్తున్న కడుగు చిన్న చిన్న ఇబ్బందులు కలిగించి ఆ తర్వాత మీకు ఇస్తూ ఉంటాడు. కానీ వ్యవసాయదారులకి కొద్దిగా చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయండి. వాళ్ళకి పంటలో నష్టం రావడానికి అవకాశం ఉంది. గురుదృష్టి ఉండడం వల్ల కొద్ది ప్రాబ్లమ్స్ అనేది సాల్వ్ అవ్వడానికి అవకాశం ఎక్కువ ఉంది. ఏదేమైనా మీ గురుడు ప్రభావం బాగుండడం వల్ల, గురుడు దశమంలో కొన్నాడు, దశమ గురుడు మంచి యోగిస్తాడు ఉండే, డౌట్ లేదు, మంచి చేస్తాడు తప్ప చెడు చేయడు. 12 భావంలో ఉంటుంది తప్ప దశమంలో గురుడు చేస్తాడు. అంటే పంచమ భావాధిపతి బాగున్నాడు కాబట్టి మీ పుత్ర సంతాన యోగము, పుత్రిక సంతాన యోగం వల్ల మీకు ఖచ్చితంగా బాగుంటుంది మీకు. అంతేకాకుండా గురు ప్రభావం బాగుండడం వలన ఈ స్పెక్యులేషన్ అంటారు సరే, అది బాగా రాణించడము, సాహిత్య రంగంలో, సంగీత సాహిత్య నృత్యంలో, సంగీతంలో బాగా రాణించడంతో పాటు సాహిత్య రంగంలో రాణిస్తారు. ఇంకా అద్భుతం, అంటే యోగం కలుగుతుంది. రచయితలుగా మీకు మంచి పేరు ప్రఖ్యాతులు ఉంటుందంటే సందేహం లేదు. అలాగే స్పెక్యులేషన్ కూడా మీకు బాగా రాణింపు ఉంటుందండి. శత్రు భయం లేకుండా అన్ని రంగాల్లోనూ విజయం సాధించడానికే ఎక్కువ అవకాశాలు ఉంటాయి. మీ మేనమామలకు బాగుంటుంది, అభివృద్ధికరంగా ఉంటుంది. అన్ని రంగాల్లోనూ విజయం సాధించడానికి గురుదృష్టి మీకు ఉపయోగపడుతుంది ఆరో భావాన్ని గురుడు చూడడం వలన.
సప్తమ భావంలో శని భార్యాభర్తల విషయంలోనూ, మీ బిజినెస్ పార్ట్నర్స్ విషయంలోనూ, మీ చిన్న చిన్న ప్రయాణాలు చేస్తున్నప్పుడు ఇబ్బంది విషయంలోనూ, విహారయాత్రలు అలాగా ఇబ్బంది కలిగిస్తుంటాడండి. అంటే దగ్గరకు వచ్చే సంబంధాలను ఆపేస్తూ ఉంటాడు. అది చిన్న ప్రాబ్లం. ఏదైనా బుధుడు మీకు 10వ తారీఖు వరకు అష్టమ స్థానంలో ఉన్నాడు. అష్టమ స్థానంలో బుధుడితో కలిసిన కుజుడితో కలిసిన రాహు మంచివాడు కాదు కదా. కుజుడు అండ్ రాహు అష్టమ స్థానంలో అసలు మంచివాళ్ళే కాదు, అంటే ఇబ్బంది కలిగిస్తూ ఉంటారు. అంటే ఇబ్బంది అంటే ఎలా చెప్పాలంటే మీకు వాటర్ సైన్ అంటే నీటి వలన ప్రమాదం కలగడానికి అవకాశం ఉంది, చిన్న చిన్న ఇబ్బంది కలుగుతాయి. కానీ బుధుడు అష్టమ స్థానంలో ఉంటే విదేశ పర్యటన చేస్తాడు, విదేశాలు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీకు రావాల్సిన సంపదలు బాగా ఉంటాయి, ఫారెన్ కరెన్సీ రావడానికి అవకాశం ఉంది, ఇవన్నీ ఉంటాయి. భాగ్యస్థానంలో రవి, లగ్నాధిపతి భాగ్యస్థానంలో గొప్ప విశేషం కాదు, కానీ రవి ఉచ్చులో ఉంటాడు కాబట్టి బుధుడితో కలిసి ఉన్నాడు. సో ఆ కాంబినేషన్ ఏంటంటే ఆల్మోస్ట్ రవి బుధుడి కాంబినేషను భాగ్యస్థానంలో ఉండడం వలన డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి చాలా బాగుండము, ప్రొఫెషనల్గా ఆడిటర్స్గా చాలా బాగుండము, విదేశ పర్యటన చేయడము, ఉద్యరీత్యా విదేశ పర్యటన అంత బాగుందండి. 10th house lord భాగ్యంలో ఉన్నాడు, అద్భుతం. 10th house lord భాగ్యస్థానంలో కేంద్రాధిపత్యం వచ్చిన శుక్రుడు కోణంలో ఉన్నాడు, యోగం. అంటే శుక్రుడు వలన విదేశ పర్యటన చేస్తారండి మీరు. చదువు రీత్యా, బిజినెస్ రీత్యా, మీ ఉద్యోగ రీత్యా ఈ నెల విదేశ పర్యటన ఉంది, వెళ్తారు. పైగా భాగ్యంలో రవి బుధులు ఉన్నారంటే ఏంటండి, అమ్మవారి యొక్క దర్శనాలు చేయించుకుంటారు కదా. పైగా నర్మదా నది పుణ్యక్షేత్ర దర్శనము, నర్మదా నదిలో స్నానం చేసే అదృష్టము కలుగుతుంది. చేస్తున్నారు కూడా, మీరు చేస్తారు. సో శుక్రుడు కూడా బాగున్నాడు కదండి. భాగ్యస్థానంలో శుక్రుడు అంటే వాహన యోగాలు పెంచుతాడు, ఫ్లైట్లో ఎక్కించి తిప్పేటి చేస్తుంటాడు. కానీ శని ప్రభావం ఉంది కాబట్టి భాగ్యస్థానానికి కొద్దిగా డిలే అయిపోతుంది తప్ప రాకుండా ఉండదు. ఏదైనా భాగ్యస్థానం భాగ్యస్థానమేనండి. అంటే నాన్నగారికి ఆరోగ్య పరిస్థితి బాగుంటుందండోయ్ అని ఆరోగ్య పరిస్థితి బాగుండడము, ఆయనకి అన్ని విధాలుగా కలిసి రావడం జరుగుతుంది. దశమంలో గురుడు పర్ఫెక్ట్. లాయర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి, డాక్టర్స్లో ఉన్న వాళ్ళకి బాగా రాణింపు ఉంటుందండి. దశమంలో గురుడు అన్ని విధాలుగా యోగిస్తూ ఉంటాడు. పైగా ముఖ్యంగా వేద శాస్త్రాల పండితులకి, ఆస్ట్రాలజీ చెప్పే వాళ్ళకి, గణిత శాస్త్రజ్ఞులకి, తర్వాత ఆడిటర్స్కి, వీళ్ళందరూ కూడా బాగా రాణింపు ఉండడానికి అవకాశాలు ఎక్కువ. దశమ స్థానం బాగుంది. అలాగే బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి, CA, chart accountants, cost accountants అంటాం, CMA వాళ్ళకి శుక్రుడు కూడా బాగున్నాడు బలంగా. 10th హౌస్లో ఉన్నాడు మళ్ళీని 25 నుంచి బాగా అద్భుతమైన ఫలితాలు ఉన్నాయండి. ఏదేమైనా మీకు దశమ స్థానం బాగుంది కాబట్టి ఉద్యోగ ఫలితాలు బాగుంటాయి. ఉద్యోగంలో డెవలప్మెంట్స్ ఉంటాయి. ముఖ్యంగా లేడీ కూడా చెప్తున్నానండి, ఆడవాళ్ళు కూడా అన్ని రంగాలను ఉద్యోగాల అభివృద్ధి ఉంది. మీరు ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళకి మంచి ప్రమోషన్స్ అద్భుతంగా ఉండడానికి అవకాశం ఉంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి మంచి ప్రతిభ కనపడుతుందండి. వాళ్ళకి బాగా డబ్బులు బాగా ఉంటాయి. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి ముఖ్యంగా సిమెంట్ పరిశ్రమలు, ఫార్మా రంగం ఉంటాం కదా, ఫార్మాస్యూటికల్స్ వాళ్ళకి ఇలా గుర్తున్న చెప్తున్నాం అనుకోండి. అలాగే ఏ బిజినెస్లో ఉన్నా సరే, ఫుడ్ బిజినెస్ వాళ్ళకి, వస్త్ర వ్యాపారులకి, గోల్డ్ వీళ్ళందరికీ కూడా వాళ్ళ వాళ్ళ వ్యాపారాభివృద్ధి, పైగా ఉద్యోగాల్లో డెవలప్మెంట్స్ ఇవన్నీ ఉంటాయండి. మీరు చేస్తున్న వ్యాపారం ద్వారా, ఉద్యోగం ద్వారా ధన సంపాదన బాగా ఉంటుంది. ముఖ్యంగా బుధుడు కూడా మీకు బాగున్నాడు అంటే లాభాధిపతి కూడా బాగున్నాడు కాబట్టి, ద్వితీయ లాభాధిపతి అయిన బుధుడు కూడా రవితో కలిసి కాబట్టి యోగంగానే ఉంటుంది. పైగా మీకు బుధుడు భాగ్యస్థానంలో ఉన్నాడు, ద్వితీయ లాభాధిపతి భాగ్యంలో ఉన్నాడు, యోగం కదండి, బ్రహ్మాండంగా ఉన్నాడు కదా, యోగంలోనే ఉన్నాడు కాబట్టి బ్రహ్మాండంగా ఉన్నారు. సో ఈ విధంగా మీకు బాగా రాణింపు ఉంటుంది అంటే సందేహం లేదు. కాకపోతే అంటే శని దృష్టి మీ రాశికి ఉండడం వలన చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి తప్ప, పైగా కుజుడి దృష్టి లాభస్థానం కూడా అద్భుతంగా ఉంది కదండి. కుజు దృష్టి లాభస్థానం ఉండడం వలన, అష్టమంలో బుధుడు ఉండడం వలన విదేశాల ద్వారా ధన సంపాదన ఉంది. పైగా రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా ఒక రాణింపు ఉండడానికి అవకాశం ఉందండి. కాకపోతే చాలా తక్కువ పర్సంటేజ్ ఆఫ్ ఇది తక్కువ ఉంటుందండి. వాళ్ళకి రాణించడం అనేది సక్సెస్ రేట్ తక్కువగా ఉంటుంది. సప్తమంలో శని, అష్టమంలో రాహు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తారు కాబట్టి ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ బిజినెస్ విషయంలోనూ, ఉద్యోగ విషయంలోనూ, మీరు చేస్తున్న కొన్ని కొన్ని కార్యక్రమాల విషయంలోనూ వేద పండితులకి బాగా సక్సెస్ ఉంటుంది. ఆస్ట్రాలజర్స్ ఉన్నారు కదా, ఆస్ట్రాలజీ చెప్పే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఏదైనా సింహరాశి వాళ్ళకి అన్ని అద్భుతమైన ఫలితాలు ఉన్నాయండి. ముఖ్యంగా అమ్మవారిని పూజ చేసుకోండి. అమ్మవారిని పూజ చేసుకోవడం వలన, సూర్యారాధన చేసుకోవడం వలన, సూర్యుడి సంబంధించినటువంటి ఆరాధన చేయడం వలన, అంటే ఆదిత్య హృదయం చదవడం, యోగాసనాలు అంటారు సార్, సూర్య నమస్కారాలని అవి చేయడం వలన మంచి ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా పేదవారికి సేవ చేయడం వలన, లేదా కొంత తల్లిదండ్రులకి సేవ చేయడం వలన, కొంతమందికి అంటే బాగా ముసలి వాళ్ళు ఉంటారు సార్, వాళ్ళకి సేవ చేయడం, వాళ్ళని ఆదుకోవడం వలన మీకు బాగా రాణింపు ఉంటుందండి. శని వలన వచ్చే దోషాలు, సప్తమ స్థానంలో ఉండి వచ్చే దోషాలు తగ్గడానికి అవకాశం ఉంటుంది. అంటే భార్యాభర్తల విషయంలో అనురాగం పెరగడానికి అవకాశం ఉంటుంది. అందుకని ఆంజనేయ స్వామి పూజలు చేయండి అని చెప్పే కారణం కూడా అదే. సో ఈ విధంగా మీ సింహరాశి వాళ్ళకి చాలా బాగుంది. అన్ని రంగాల్లోనూ సక్సెస్ రేట్ ఉంటుంది. కాకపోతే మీరు ఆరోగ్యం విషయంలో ఒక జాగ్రత్తగా శ్రద్ధ వహించండి. మిగతా అన్ని వాటంతట అవే మంచి మంచి శుభకార్యాలు, శుభాలు అన్నీ మీకు ఆటోమేటిక్గా జరుగుతూనే ఉంటాయి. అన్ని రంగాల్లోనూ విజయం సాధించడానికే ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఇంకో చెప్పడం మర్చిపోయారండి, గురు దశమంలో ఉండడం వలన మీరు చేస్తున్నటువంటి ఉద్యోగంలో కూడా బాగా డెవలప్మెంట్స్, తలవంతరంకి వచ్చే ధనయోగము, భద్రత, ఉద్యోగ భద్రత అన్నీ ఇస్తాడండి. పైగా విద్యా సంస్థలో ఉన్న వాళ్ళకి మంచి యోగం కలుగుతాం కదా. అన్ని రంగాల్లోనూ అద్భుతంగా ఉన్న అవకాశం ఉంది. కానీ మీరు చేస్తున్నటువంటి అమ్మవారి పూజ మాత్రం ఖచ్చితంగా చేయండి. చేస్తున్న పూజలు ఫలితం కలుగుతుంది. రాహు అన్ని వేళ యోగించడు. అష్టమ స్థానంలో రాహు ఉండడం వలన మీకు కొద్దిగా కుజుడు కూడా ఉన్నాడు కాబట్టి నీటి వలన కొద్ది ప్రమాదం కలగడానికే అవకాశం ఉంది. దశమంలో మీకు అన్ని భాగ్య రాజ్య స్థానాల్లో మీకు మంచి ఫలితం ఉన్నాయి, ప్లానెట్ పొజిషన్ ఉంది కాబట్టి మంచి యోగాలు కలుగుతాయి. సింహరాశి వాళ్ళు ఎప్పటికీ భయపడాల్సిన అవసరం లేదు. ఆరోగ్యంగానే ఉంటారు, ఆనందంగానే ఉంటారు, ధనయోగం బాగా ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా ధనయోగం ఉంటుంది మీకు. మీ అంటే వ్యాపార రీత్యా, విద్య రీత్యా అంటారు సరే, వ్యాపార రీత్యా, ఉద్యోగ రీత్యా ప్రయాణాలు చేస్తూ ధనం సంపాదిస్తూ ఉంటారు. ఈ విధంగా మీకు అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. మీకు ముఖ్యంగా పూజించాలని దేవుడు చెప్పాను, సూర్య భగవాన్ చేయడం వల్ల మంచి ఫలితాలు మీకు ఆటోమేటిక్గా వచ్చి తీరుతాయి.